ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం తిరుమలాపూర్ గ్రామంలోని పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవంలో భాగంగా పెద్దమ్మ తల్లి పెద్దిరాజు కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్దమ్మ తల్లి పెద్దిరాజు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. గ్రామ దేవతలకు పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ముదిరాజు సంఘం నాయకులు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని గ్రామ దేవతలకు పూజలు నిర్వహించి పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగిందని, గ్రామస్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు.
నిన్ననేమో చండీ యాగము, మొన్ననేమో గణపతి పూజ జరుపుకున్నాము. పోచమ్మ బోనాలు, పెద్దమ్మ బోనాలు చేసుకున్నాము. ఈ పెద్దమ్మ అన్నదాన కార్యక్రమం 2 రోజులు పెట్టినాము. ఇవాళ పెద్దమ్మ కళ్యాణం చేసుకున్నారు. అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలి. పెద్దమ్మ పండుగ జరిగింది, జరుపుకోవాలి. అందరూ అమ్మ ఉండాలని కోరుకుంటున్నాను. పంటలు పండి ఊరంతా బాగా చూసుకోవాలి, అమ్మవారు చాలా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం సాధించిన పెద్దలకు, పిల్లలకు అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో గత 4 రోజుల నుంచి పెద్దమ్మ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు గణపతి పూజ నిర్వహించడం జరిగింది. తర్వాత రోజు మరి పోచమ్మకు బోనాలు, తర్వాత రోజు చండీ యాగము, తర్వాత రోజు మరి అదే రోజు మా కళాకారులైనటువంటి కాకిపడియల కళాకారులు వాళ్ళ విన్యాసాలు, నృత్యాలతోటి ఊరందరినీ అలరించడం జరిగింది. వాళ్ళు అదేవిధంగా నిన్నటి శుక్రవారం రోజున మరి పెద్దమ్మ బోనాలు సాయంత్రము అత్యంత అంగరంగ వైభవంగా గుడి దగ్గర తీసుకురావడం జరిగింది. మా కాకిపడియల వాళ్ళ అంగరంగమైనటువంటి వాళ్ళ వైభవమైనటువంటి నృత్యాలతోటి ఊరందరినీ అలరించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మరి మా రాజేశ్వర శర్మ పంతులు గారి ఆధ్వర్యంలో గత 5 రోజుల నుంచి మా ఊర్లో ఈ కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు కళ్యాణము చూసినటువంటి భక్తులకు మరి చూడలేనటువంటి భక్తులకు కూడా అందరినీ ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అన్నదానంలో ఆసీనులై ఆ అన్నదానాన్ని స్వీకరించవలసిందిగా మా యొక్క మనవి. అన్నదానానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ముదిరాజ్ సంఘం నుంచి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాతా కీ దుర్గే స్మితా హరసి భీతిమశేష జంతు స్వస్థై స్మితాన్మతిమతీం శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కార్త్వజన్యా సర్వోపకార కరుణాయ సదార్ద్ర చిత్తా.
ఆ పెద్దమ్మ తల్లి అనుగ్రహంతోని 11 సంవత్సరాలైంది. ఇప్పుడు మనకు 11 సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా ఈ తిరుమలాపురం గ్రామములో పెద్దమ్మ తల్లి ప్రతిష్ఠ చేసి 11 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సంవత్సరము మొదటి రోజు 3 రోజుల నుంచి ప్రతిరోజు కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతోని.
నేటి సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమైన సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం.